నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. సిరిశనగ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఉత్పాదక ప్రాంతాలలో ప్రస్తుత రబీ సీజన్ సిరిశనగ పంట అత్యంత సంతృప్తికరంగా రాణిస్తోంది. తద్వారా ధరలు ఒత్తిడికి లోనవుతున్నాయి. ఎందుకనగా కందిపప్పు ధరలు దిగజారుతున్నందున సిరిశనగ వినియోగం తగ్గుచండగా కందిపప్పు వినియోగం వృద్ధి నమోదు చేస్తున్నది. ముంబైలో కెనడా మరియు ఆస్ట్రేలియా నుండి దిగుమతి అయిన సిరిశనగ ఆరు వేలు నుండి ఆరు వేల ఒక వంద, హజిరా, ముంద్రా ఓడరేవు వద్ద కెనడా సరుకు ఐదు వేల ఏడు వందల ఇరవై ఐదు నుండి ఐదు వేల ఏడు వందల యాభై, ఢిల్లీలో మధ్యప్రదేశ్ సరుకు ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు, కాన్పూర్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ప్రాంతాల సరుకు ఆరు వేల ఐదు వందలు, బరేలీలో బోల్డు సరుకు ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు నుండి ఆరు వేల ఆరు వందల యాభై, సన్న సరుకు ఏడు వేలు, బైరాయిచ్లో ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల రెండు వందల యాభై, మహోబా, ఝాన్సీ, లలిత్పూర్లో బోల్డు సరుకు ఐదు వేల ఏడు వందలు నుండి ఐదు వేల తొమ్మిది వందలు, సన్న సరుకు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల రెండు వందలు, గంజ్బసోదా, కట్నీ, సాగర్, దమోహ్, అశోక్ నగర్ ప్రాంతాలలో ఐదు వేల ఆరు వందలు నుండి ఆరు వేలు మరియు ఇండోర్లో ఆరు వేలు నుండి ఆరు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.